N nine TV Telugu news కి స్వాగతం. రాష్ట్ర చరిత్రలో భారతీయ జనతా పార్టీలోకి గోకవరం మండలం నుండి పదివేల మంది పైగా చేరడం ఒక శుభ పరిణామమని బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అన్నారు. గురువారం రాత్రి సీఎంజీ ప్రాంగణంలో బీజేపీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ గోకవరం చరిత్రలో గురువారం జరిగిన బీజేపీ సమావేశం అద్వితీయంగా జరిగిందన్నారు. ఈ సమావేశానికి రాష్ట్ర నలుమూలల నుండి ముఖ్యమైన బీజేపీ నాయకులు హాజరవడం చాలా సంతోషకరమన్నారు. సభకు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొని సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్నారు. బీజేపీలో అధిక సంఖ్యలో దళితులు, మైనారిటీలు చేరడం పట్ల రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి హర్షం వ్యక్తం చేశారన్నారు. సభ విజయవంతం కావడానికి కృషి చేసిన మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు అయ్యప్ప, రాంబాబు, బీజేపీ నాయకుడు ఆది విష్ణు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పార్టీ భారతదేశాన్ని రక్షించగలిగే ఒకే ఒక జాతీయ పార్టీ, దానికి ప్రత్యామ్నాయం కూడా లేదు. అలాంటి పార్టీ గురించి తప్పుడుగా మాట్లాడే వాళ్ళందరికీ కూడా ఒక బలమైన నిరూపణ చేయాలనే ఉద్దేశంతో, అంటే కంబాల శ్రీనివాసరావు భారతీయ జనతా పార్టీ చేయాలంటే ఆ పార్టీకి ఎంత ఆదరణ ఉందో ప్రజలను చూపించాలనే ఉద్దేశంతో మొదటి నుంచి నన్ను చాలాసార్లు అడిగారు పురంధేశ్వరి గారు, ఓ పార్టీకి మనతో వచ్చి జాయిన్ అయిపోండి, తర్వాత చూసుకుందాం, మళ్ళీ కాకపోతే భారీ ఎత్తున కూడా చేద్దామని చెప్పారు. నేను నో చెప్పాను, ఎన్నిసార్లు చెప్పిన అదే మాట చెప్పాను. వారు టైం ఇచ్చేదాకా కూడా నేను సంవత్సరం వెయిట్ చేశాను, సంవత్సరం పాటు వెయిట్ చేశాను. వారు టైం ఇచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ అంటే వాళ్ళు చూసి ఈ రోజుని భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఎంత ఉద్వేగపడ్డారో, ఎంత సంతోషపడ్డారో మా అందరికీ తెలుసు. వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా మాట్లాడుకోవడం, వెళ్ళిన తర్వాత మాట్లాడుకోవడం, వెళ్ళిన తర్వాత మా మా పిఆర్ఓకి ఫోన్ చేసి మీరు ఆ జనాలు వచ్చిన వివరాలు, వెళుతున్న వివరాలు, తండోపతండాలుగా భోజనాలు చేస్తున్నది పదిహేను వేల మంది, తండోపతండాలుగా వెళుతున్నది, తండోపతండాలుగా వస్తున్నవి మాకు వీడియోలు పెట్టండి, మా అధిష్టానాన్ని పంపించుకుంటామని చెప్పిన వాళ్ళు అడిగితే మాకెంతో ఆనందం అనిపించింది. ఇదే కదా నేను నిరూపించాలనుకున్నది. నేను హైదరాబాద్ ఛానల్స్ వెళ్ళి అక్కడ మీ యాజమాన్యం నన్ను ఆదరించి వాడు ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు నేను హైదరాబాద్కి వెళ్ళి చేసిన ఛాలెంజ్ అదే. నేను పది ఎంతో మంది చెప్పి నా నా వీడియో చూడండి.